ఫ్రెండ్స్, అహ్మదాబాద్లో విమాన ప్రమాదం జరిగింది కదా, అక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇది అందరినీ ఇప్పుడు షాక్కి గురయ్యేలాగా చేస్తుంది. అదేంటో ఒక్కసారి తెలుసుకుందాం. అయితే అహ్మదాబాద్లోని విమాన ప్రమాదంలో ఒక వస్తువు దొరికింది. అదేంటంటే భగవద్గీత. అయితే ఆ భగవద్గీత ఎలా దొరికింది, అసలు అది ఏ పొజిషన్లో ఉంది, ఎవరు దాన్ని తీసుకువెళ్ళారు, దాని వెనకాల ఉన్న కథ తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. అయితే మొత్తం అసలు ఇనుము, అక్కడున్న మనుషులు తునాతునకలైపోయారు. మనిషి అంటే మనిషి మాంసం కానీ ఆ శరీరము ఎముకలు పిండి పిండి అయిపోయాయి. అలాంటి ఒక ప్రమాదంలో భగవద్గీత మాత్రమే చెక్కు చెదరకుండా, జస్ట్ ఒక చిన్న పేపర్ కూడా కాలకుండా అలాగా అట్లాగే ఇంటాక్ట్ గా ఉంది అంటే అసలు ఏం జరిగి ఉంటుందని చూస్తే కొన్ని షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. నిజానికి అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందంటే, మామూలుగా రన్వే మీద ఫ్లైట్ వెళ్తోంది, కొంత గాల్లోకి లేచింది. లేచిన వెంటనే అది అదుపు తప్పింది. కారణాలు అనేకం కావచ్చు. అయితే వెళ్ళి హాస్టల్కి గుద్దుకుంది. గుద్దుకున్న తర్వాత ఫ్లైట్ రెండు ముక్కలైంది, అక్కడ పేలిపోవడం జరిగింది. ఓకే, ఇది అక్కడ జరిగిన విషయం క్లుప్తంగా. అయితే మనకు తెలిసినట్టయితే ఒకే ఒక్క వ్యక్తి బతికాడు ఈ మొత్తం ప్రమాదంలో. అసలు మృత్యుంజయుడని మనం అనుకున్నాం, అతనే రమేష్ విశ్వాస్ కుమార్ కదా. అయితే అతనికి అసలు ఫస్ట్ ఆయన ఎలాగ బతికి బయటపడ్డాడనే విషయం మీద క్లారిటీ రాలేదు. ఎందుకంటే అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాడంటే అతని మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలి. స్తబ్దుగా అయిపోతుంది, బ్లాంక్ అయిపోతుంది బ్రెయిన్ అంతా, ఏం మనకి పని చేయదన్నమాట. అయితే అతను చెప్పిన విషయం ఏంటంటే, మామూలుగా విపరీతమైన ఊపు వచ్చేసింది, అంటే ఫ్లైట్ అంతా కూడా ఊగిపోవడం జరిగింది. ఇక మేమందరం అరుస్తున్నాము, ఏసీ పని చేయట్లేదు, కింద పడిపోతుందని మాకు అర్థమవుతుంది. ఆ సమయంలో ఫ్లైట్ గుద్దుకుంది, ఫ్లైట్ రెండు ముక్కలైంది. నేనున్న ప్రదేశం బయటకు వచ్చేసింది, అంటే వెనక వైపు పడింది. ఆ సమయంలో ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది ఓపెన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను బయటపడ్డాను. ఆ తర్వాత పేలుడు సంభవించిందని చెప్పాడు. అయితే ఆ పేలుడు సంభవించినప్పుడు ఏమైందంటే 242 మంది అసలు ఎవరు ఏంటనేది గుర్తుపట్టలేం. వాళ్ళు వేసుకున్న బంగారపు గొలుసులు కూడా కరిగి ముద్దయిపోయాయి. అలాంటిది ఒక్క భగవద్గీత మాత్రం అస్సలు అంటే అస్సలు కాలలేదు, ఇంటాక్ట్ గా ఉంది. దాని చుట్టూ కొంచెం ఈ నల్లటి మసి ఉంటుంది కదా, కాలిపోయిన మసి, అదొక్కటే ఉంది. అయితే అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే అక్కడే ఒక బ్యాగ్ లో, బ్యాగ్ అంటే మీరేదో ఫుల్ గా బ్యాగ్ ఉందని అనుకోవద్దు, ఆ బ్యాగ్ అంచున ఒక జిప్పు కాలిపోతుంటే దాని అంచున ఉందన్నమాట. అంటే బ్యాగ్ మొత్తం కాలిపోయింది, జిప్పు కాలిపోయింది, అన్నీ కాలిపోయాయి, భగవద్గీత మాత్రం కాలలేదు. మరి అసలు ఈ భగవద్గీత ఉన్న వెనకాల ఉన్న విషయం ఏంటి అంటే, మనం హిందువులం అంటే మన భారతీయులు కోర్టులో సాక్ష్యం చెప్పేటప్పుడు భగవద్గీత మీద సాక్షి ఒట్టేసి చెప్పండి అంటారు. అంటే ప్రతి భారతీయుడు భగవద్గీతని అంతరాత్మగా పూజిస్తాడనమాట. అంటే మనం చాలాసార్లు వింటూ ఉంటాం, నువ్వు ఎవరికీ సమాధానం చెప్పక్కర్లేదు, ఆ దేవుడికైనా చెప్పాలి, నీ మనస్సాక్షికి చెప్పాలి అని. అంటే మన మనస్సాక్షి గనక ఇది తప్పు అంటే మనం ఆ పని చేయలేము. అయితే భగవద్గీతకి కూడా అటువంటి ఒక విషయమే ఒక ప్రాధాన్యత ఇస్తాం కదా. అయితే ఈ భగవద్గీత కొన్నది ఎవరనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈమె ఒక కృష్ణ భక్తురాలండి. ఈమె పేరు జయశ్రీ. ఈమెకి కరెక్ట్గా ఒక వారం రోజుల క్రిందటే పెళ్ళయింది. అయితే వాళ్ళ హస్బెండ్ లండన్లో పనిచేస్తారు. అయితే ఈమె ఎంత కృష్ణ భక్తురాలంటే భగవద్గీత అలాగే కృష్ణుడి బొమ్మ లేకుండా బయటికి వెళ్ళదామా, అంత భక్తురాలు. అయితే లండన్లో ఆయన వాళ్ళ భర్త ఉద్యోగం చేస్తున్నాడు. ఈమెకు కూడా వీసా ఓకే అయిపోయింది, ఈమె బయలుదేరింది. కానీ దురదృష్టవశాత్తు ఆమె జీవితంలో ఒక ఊహించని ఘటన చోటు చేసుకుంది. అయితే ఇంకా ఆమె పెట్టుకున్న భగవద్గీత అనేది ఆమెతో పాటే ఉండిపోయింది అనమాట. అయితే ఇక అంటే ఆమె చనిపోయినప్పటికీ కూడా భగవద్గీత చెక్కు చెదరలేదు. అయితే ఇది విన్న వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, అవును మనుషులకి చావు ఉంటుంది కానీ అంతరాత్మకి చావు ఉండదు కదా, మనస్సాక్షికి చావు ఉండదు కదా, అందుకనే ఇలా జరిగి ఉంటుంది అంటున్నారు. అంటే ఇంత గొప్ప మనందరం అనుకోవచ్చు, మరి ఆ కృష్ణుడు 273 మందిని ఎందుకు కాపాడలేకపోయాడని మనం అనుకుంటాం. జనరల్ గా ఎవరైనా సరే అయ్యో దేవుడు కాపాడాల్సింది కదా అనుకుంటాం. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఎవరు ఎక్కడ ఎలా ఉంటాడనేది మనం చెప్పలేమండి. ఎందుకంటే మీరు గమనిస్తే మహాభారతంలో అర్జునుడు కొడుకు కూడా చనిపోయాడు. ఓకే, అప్పుడు అర్జునుడు కుప్పకూలిపోతాడు. నేనేం చేయలేను కృష్ణ అంటే, ఏది నీ చేతుల్లో ఉండదు, జరిగేది జరుగుతున్నది జరగబోయేది ఏ దేనికి నువ్వు బాధ్యుడు కాదు అంటాడు. నిజంగా కృష్ణుడు అర్జున్ కొడుకుని కాపాడటం 1 మినిట్, ఎందుకంటే ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. కానీ అది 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 జీవితంలో జరగాల్సిన ఒక ప్రక్రియ, దాన్ని ఎవ్వరూ ఆపలేం. ఇక్కడ తప్పు ఎవరిది? ఫ్లైట్ వాళ్ళది తప్పు. వాళ్ళు తప్పు చేయకుండా ఉండుంటే కరెక్ట్గా అన్నీ జరిగిపోయి ఉండేది. ఇంజన్ ఫెయిల్ అయిపోవటం అన్నీ అలా చకచకా జరిగిపోయాయి. కానీ అంతరాత్మకి చావు ఉండదు, మృత్యువు ఉండదు అని చెప్పేదానికి ఈ భగవద్గీత నిదర్శనం అని ఎంతో మంది అనుకుంటున్నారు. అయితే ఆ భగవద్గీతను చూసిన ఆఖరి నిమిషంలో ఆ జయశ్రీ వాళ్ళ మదర్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.